ఓకే, గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
అయ్యా కూటమి ప్రభుత్వం మరి వాళ్ళకి కూడా తెలుసు, ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్ని ఎదుర్కోవడానికి పరిస్థితులు లేవు అనేది వాళ్ళకి అర్థమైపోయి వాళ్ళు ముగ్గురు కలిసి పోటీలోకి వచ్చారు. మరి ఈరోజు కూడా భయంగానే ఉంది వాళ్ళకి. వాళ్ళ ఆత్మ తెలుసు, వాళ్ళ నాయకులకు తెలుసు, వాళ్ళ ఆత్మ తెలుసు, వాళ్ళ పార్టీ కార్యకర్తలు తెలుసు. ముగ్గురు కలిసి ఒకళ్ళ మీదకి వెళ్ళామని
ఒక నిమిషం అన్న, ఒక నిమిషం.
ఒక చరిత్ర. ఈరోజు టీడీపీ వాళ్ళైనా సరే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక చరిత్ర ఉంది. ఆయనే ముఖ్యమంత్రి ఎట్ట చేశాడు, ఎట్ట అయ్యాడు అనేది ఆయనకు ఒక చరిత్ర ఉంది.
బాబాయ్, మహిళలకు భద్రత ఉందంటారా ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత?
మహిళలకు భద్రత లేదు, ఏం భద్రత లేదు. ఎస్సీలు అంటే బీసీలు అంటే మరీ సులకనగా చూస్తుంది ప్రభుత్వం. మరి ఎకనైనా మరి ఎస్సీగా ఉన్న హోమ్ మినిస్టర్ కూడా మరి ఎస్సీలని బీసీలని కాపాడే పరిస్థితులు రావాలి. ఆమె కూడా ఆమెకు ఆ పదవి ఎలా వచ్చిందనేది ఆమె అర్థం చేసుకోవాలి.
బాబాయ్, మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి ఏం చెప్తారు?
ఆ పవన్ కళ్యాణ్ గారు అంటే ఎక్కడున్నా నేను ప్రశ్నిస్తా అన్నాడు. ఈరోజు ఆయన ప్రశ్నించే పరిస్థితి లేదు. ఆయన నియోజకవర్గంలోనే ఆయనకే దిక్కు లేదు. ఇంకా రాష్ట్రంలో ఇంకా ఆయన గురించి ఎవరు మాట్లాడుకునే వాళ్ళు కూడా లేరు.
ఎందుకు బాబాయ్, గతంలో మహిళలకు ఏమేమి జరిగితే నేను ముందుంటా అన్నాడు పవన్ కళ్యాణ్ గారు.
ఆ టైం అట్టుంది, ఇప్పుడు ఈ రోజు టైం అట్టుంది. ఆయన పక్కన పెట్టారు, ఆయన కూడా పక్కన పెట్టేశారు. ఆయనకు కూడా అర్థమైంది, నేనే వీళ్ళని అందరిని బాగు చేశాను, ఈరోజు నా బాగు కోరుకునే వాళ్ళు లేరు అని చెప్పి ఆయనకు అర్థమైపోయి ఆయన పక్కన కూర్చున్నాడు.
అవునులేండి.
అది
మళ్ళీ ఎలా ఉండబోతుంది అంటారు రాబోయే ఎలక్షన్స్లో?
రాబోయే ఎలక్షన్లో ప్రజా తీర్పు ఇప్పటికైతే బాగా పూర్తిగా యాంటీ వచ్చింది ప్రభుత్వం మీద. అమ్మఒడి కాదు, అయ్యఒడి కాదు, ఎన్ని ఒడులు వేసినా ఈ రాష్ట్ర ప్రజలు జగన్ అంటే ఉండారు. రాబోయే రోజుల్లో కూడా జగన్ అంటే అభిమానం, వేరే అభిమానులు ఉండారు. కూటమి పెద్దలు కూడా అర్థమైపోయింది, 6 నెలల క్రితమే అర్థమైపోయింది. అరెస్టులు గెస్టులు చేయటం కూడా తగ్గించారు. ఇక చిన్న చిన్నగా అన్నీ డౌన్ అయిపోతున్నాయి.
బాబాయ్, పథకాలు గతంలో అందరికీ అందాయంటారా, ఈ గవర్నమెంట్లో అందాయంటారా? సూపర్ 6 కానివ్వండి.
పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పాడు, నాకు ఓటైనా వేయని వాళ్ళకి కూడా నా పథకం అందించమన్నాడు.
ఓటు వేసినా వేయకపోయినా.
అదే చంద్రబాబు నాయుడు గారు నాకు 40 సంవత్సరాల ఇండస్ట్రీ అంటాడు. మరి నేను 4 సార్లు ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిని చేశాను అంటాడు. ఆయన ఏమంటాడు, నేను వేసిన రోడ్ల మీద నడబాకండి అంటాడు, నా బియ్యం తినబాకమంటాడు, మన వాళ్ళకే పథకాలు ఇవ్వమంటాడు. మరి ఆయన వయసుకి ఈయన వయసుకి తేడా బ్యారేజ్ చేసుకుంటే ఈ రాష్ట్రంలో ప్రజలు నవ్వుకుంటున్నారా?
బాబాయ్, మళ్ళీ గతంలో జగన్ గారికి 151 స్థానాల్లో సీట్లు ఇచ్చిన ప్రజలు ఇప్పుడు ఎందుకని వద్దు అనుకుని 11 స్థానాలకు పరిమితం చేశారంట, దాని గురించి మీరేమంటారు?
కరెక్టే, నువ్వు అడిగిన ప్రశ్న మంచి మాటే. ముగ్గురు కలిసి వచ్చారు కాబట్టి వాళ్ళు 111, 164 వచ్చినాయి. సింగిల్గా మరి ఒక్కడికే 11 గెలిచాం. వాళ్ళకు కూడా తెలుసు 40% ఇవాళ జగన్ గారి కోటింగ్ ఉంది. ఈరోజు వాళ్ళిద్దరు ముగ్గురు ఎవరంతటా వాళ్ళు రమ్మను, వాళ్ళు దేనికి పనికిరారు ఈరోజు రాష్ట్రంలో.